Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో గ్రామీణ వాసుల అడవి ఆకు దేవదారు ఆకుతో వేపుడిని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ దేవదారు ఆకులో లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి, హెల్త్ బెనిఫిట్స్. అలాగే ఇది ఎక్కువగా గ్రామీణ అడవి ప్రాంతాల్లోనే మనకు లభిస్తుంది. ఇది తొలకరి వర్షం పడుతున్నప్పుడు వర్షాకాలంలో గ్రామీణ ప్రాంతాలలో, అడవి ప్రాంతాలలో, గుట్టలల్లో ఎక్కువగా మనకు లభిస్తూ ఉంటుందండి. చాలా వరకు దీనిని అమ్మరు, చాలా తక్కువగా ఎక్కడైనా రైతు మార్కెట్లలో అలా అమ్ముతూ ఉంటారు, అంతేనండి. దీన్ని చాలా వరకు అమ్మరు, డైరెక్ట్గా అడవిలోంచి తెచ్చుకుంటూ ఉంటారు. పూర్వకాలంలో వీటి వాడకం ఎక్కువగా ఉండేదంట, ప్రస్తుతం అయితే చాలా వరకు తగ్గించారు. ఇలా మనకు లభించిన దేదరాకుని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే డైరెక్ట్గా చెట్టు నుంచే తీసుకొని వచ్చాను కాబట్టి అలాగే కుక్కర్లో వేసి ఉడికిస్తున్నానండి. మీరు బయట కొని తెచ్చుకునే వాళ్ళైతే శుభ్రంగా ఒకసారి కడిగేసి ఉడికించుకోండి. ఇది ఉడికేలోగా స్టవ్ పైన ఇంకొక పాన్ పెట్టేసి గుప్పెడమైన పల్లీలను వేసుకొని లైట్గా వేపుకోవాలి. అటు ఇటు కదుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత వీటిని చిన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మరో గుప్పెడమైన తెల్ల పప్పుల్ని వేసుకోండి. పుట్నాల పప్పులు అంటారు కదా, వాటిని వేసుకొని కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా ఎండుమిర్చి పౌడర్ని వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని సైడ్ ఆఫ్ పక్కన పెట్టేసేయండి. దేవదారాకంతా మెత్తగా ఉడికిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బట్టలో వేసుకొని తర్వాత వాటర్ని గట్టిగా పిండేసుకోండి. ఎందుకంటే ఈ ఆకు చాలా చేదుగా ఉంటుంది. మనం చేత్తో వాటర్ని పిండి పోపు వేసుకుంటే పోపు అనేది చేదొస్తుందండి, ఆకు తాలింపు అనేది చేదొస్తుంది. సో ఇలా కాటన్ బట్టలో వేసి పైన కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని అంతా పిండేసుకోండి. ఇలా పిండటం వల్ల ఆకులోంచి చేదు అనేది వెళ్ళిపోతుంది. దేదరాకు వేపుడు అనేది చేదుగా కాకుండా బాగుంటుందండి. ఇలా క్లాత్తో వేసి పిండి తర్వాత తిరువాత పోసుకోవాలి. దీన్ని ఇలా పిండిన తర్వాత గట్టి ముద్దలాగా ఉంటుంది, పొడి పొడిగా చేసేసుకోండి. స్టవ్ పైన వేపుడు పెన్నాన్ని పెట్టేసి కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, ఎండుమిర్చి ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే రెండు రెమ్మల కరివేపాకాకుల్ని వేసేసుకొని ఈ తిరువాతనంతా బాగా వేగనివ్వాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వాటర్ అంతా పిండి పెట్టి ఉంచుకున్న దేదరాకుని ఇందులో వేసేసుకోవాలి. మా ఊరి సైడ్ అయితే దీన్ని దేదరాకు అంటామండి. యాక్చువల్లీ దీని పేరు ఏంటంటే దేవదారు ఆకు. మేము పల్లెల్లో ఎక్కువగా దీన్ని దేదరాకు దేదరాకు అని పిలుచుకుంటూ ఉంటాము. తిరువాతంతా దేదరాకు పట్టే విధంగా చక్కగా కలియదిప్పుకున్న తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న పొడిని వేసేసుకొని బాగా కలియదిప్పేసేసి స్టవ్ను ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో గ్రామీణ వాసుల అడవి ఆకు దేదరాకు వేపుడిని చేసుకునే పద్ధతి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులకు కానీ, ఏదైనా లో బీపీ, షుగర్ ఇలాంటి వాటికి కూడా చాలా మంచిదనమాట. ఈ ఆకు కొద్దిగా చేదుగా ఉంటుంది, అయినా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇది పల్లెల్లో, గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువగా లభిస్తుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే మరికొన్ని వీడియోస్ కోసం do subscribe my channel.